ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారికి దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. జనవరి నెల వీరి జీవితానికి కొత్త మలుపు చూడబోతూ ఉన్నారు. ధైర్యం ఉన్నవారు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు వృశ్చిక రాశి వారి లైఫ్ ఏ విధంగా మారబోతోంది, జనవరి నెల వీరి జీవితానికి ఏ విధంగా ఉండబోతోంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి గురించి పూర్తి విషయాలు క్లియర్గా తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. జనవరి నెల వీరి జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ లాంటిదనే చెప్పవచ్చు. చేపట్టిన పనులు విజయవంతమవుతాయి. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. ఆర్థికంగా మేలు జరుగుతుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఫలిస్తాయి. ఇష్టదేవతా స్తోత్రం పఠించడం మీకు ఎంతగానో మేలును చేస్తుంది. ప్రతి పనిలోనూ కూడా విజయం సూచితం. బాధ్యతాయుతంగా వ్యవహరిస్తే పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. భూగృహ సంబంధ విషయాల్లో అనుకూలత ఉంటుంది. వ్యాపారంలో స్వల్ప ఆటంకాలు ఉన్నప్పటికీ చివరికి అనుకూలమైన ఫలితాలు వస్తాయి. ధైర్యంగా శాంతంగా ముందుకు సాగాలి. శ్రీ సూక్త పారాయణం ఐశ్వర్యాన్ని పెంచుతుందని చెప్పడంలో కూడా మీకు సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం మీరు కలలో కూడా ఊహించలేనటువంటి మార్పులు అయితే ఖచ్చితంగా చూడవచ్చు. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుంది. మీ లైఫ్లో మీకు ఇప్పటివరకు కూడా తిరుగులేనటువంటి జీవితాన్ని అయితే మీరు ఖచ్చితంగా చూడవచ్చని చెప్పడంలో సందేహం లేదు. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఉద్యోగ భద్రత, జీతం, స్థిరత్వం, వనరులు మరియు బాధ్యతలపైన దృష్టి అనేది ఈ సమయంలో చూపిస్తారు. జీతం పెంపు, బడ్జెట్ లేదా పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపుల గురించి కూడా మీరు చర్చలు తీసుకోవచ్చు. మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభించడం లేదని మీకు అనిపించవచ్చు. పదవింట్లో కేతు ఉండడం వల్ల పరిస్థితులు బాగున్నా ఏదో వెలుతుగా అనిపించవచ్చు. నేను కష్టపడుతున్నాను కానీ ఎందుకు ఖాళీగా అనిపిస్తోంది అనేటటువంటి ఆలోచన మీకు రావచ్చు. ఇది తాత్కాలికం మాత్రమే. ఇది విజయం అంటే మీకు ఎంతో పునర్నిర్మించుకోవడానికి సహాయపడుతుంది. కొంతమందికి కొత్త ప్రాజెక్ట్, ఆకస్మిక బాధ్యత లేదా పనికి సంబంధించిన ప్రయాణాలు చేసే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో మాట్లాడండి కానీ కోపంతో సమాధానం ఇవ్వకండి. మీ మాటలే ఈ సమయంలో మీ యొక్క ఇమేజ్ను నిర్మిస్తాయి. ఈ సమయం డబ్బు ప్రధాన అంశము.
ఆదాయం మరియు కుటుంబ ఖర్చులు ఫోకస్ ఉంటుంది. కొంతమంది పెద్ద కొనుగోలు ప్లాన్ చేయడం, లోన్ మేనేజ్మెంట్ చేయడం లేదా ఇంటి ఆర్థిక పరిస్థితి సరిచేయడం గురించి కూడా ఆలోచిస్తారు. ఎనిమిదో ఇంట్లో గురుడు తరచుగా బ్యాకప్ మనీ గురించి ఆలోచింపజేస్తాడు. పొదుపు పెంచడం, ఇన్సూరెన్స్ తీసుకోవడం, అప్పులు తీర్చడం లేదా కుటుంబానికి దీర్ఘకాలిక భద్రత కల్పించడం గురించి కూడా మీరు ఆలోచిస్తారు. ఈ ఆలోచన సరి అయినదే. నెల మధ్య తర్వాత ఆర్థికపరమైన విషయాల్లో స్పష్టత అనేది వస్తుంది. ఏది ఉంచుకోవాలి, ఏది వదిలేయాలి, ఎక్కడ డబ్బు వృధా అవుతుంది అనేటటువంటి సమస్యల గురించి మీకు అర్థమవుతుంది. జీవిత భాగస్వామి, కుటుంబం లేదా ఆగిపోయినటువంటి నిధుల నుండి మీకు సహాయం అందే అవకాశం కూడా కనిపిస్తోంది. నెల మధ్య తర్వాత సోదరులు లేదా పాత స్నేహితులతో తిరిగి కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. భావోద్వేగాలు బరువుగా ఉంటే పేలిపోకండి, ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడండి. ఆరోగ్యంపైన నిరంతర శ్రద్ధ అవసరం. నెల మధ్య తర్వాత శక్తి పెరుగుతుంది మరియు మీరు యాక్టివ్ అవుతారు. కానీ మూడవ ఇంట్లో కుజుడు కారణంగా చిన్న చిన్న గాయాలు, భుజం, చేతి నొప్పులు లేదా ప్రయాణాల విషయంలో అలసట అనేది రావచ్చు. డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, వేగం తగ్గించండి. మీరు నిద్ర, తేలికపాటి వ్యాయామం మూడు పాటిస్తే 60% సమస్యలు కూడా తగ్గుతాయి. కమ్యూనికేషన్ ఆధారిత వ్యాపారాల గురించి ఈ సమయం అయితే బాగుంటుంది. మార్కెటింగ్, ప్రచారం మరియు నెట్వర్కింగ్ మరియు మంచి ఫలితాలను ఇస్తాయి. కొత్త ఎంక్వైరీలు, కాల్స్ లేదా లీడ్స్ అనేవి వస్తాయి. ముఖ్యంగా లోకల్ కాంట్రాక్ట్స్ లేదా ఆన్లైన్ ప్రచారం ద్వారా కూడా మీరు సర్వీస్ బిజినెస్లో ఉంటే మాట్లాడొప్పించే మీ సామర్థ్యం ఎప్పుడు మీ యొక్క పెద్ద ఆయుధం. పేపర్ వర్క్ క్లియర్గా ఉంచుకోండి. సంతకం పెట్టే ముందుగా వివరాలను రెండుసార్లు చదవండి. విద్యార్థులకు పనితీరు లేదా నిలకడ గురించి ఒత్తిడిగా కూడా ఉండవచ్చు. ఐదవ ఇంట్లో శని క్రమశిక్షణను, డిమాండ్ను ఇస్తాడు. చదవాలని అనిపించకపోయినా సరే రొటీన్ ప్రకారం చదివితేనే ఫలితాలు అనేవి వస్తాయి. నిర్ణీత సమయాల్లో చదవండి. రోజువారీ చిన్న ప్రయత్నం నెల చివరిలో పెద్ద ఫలితాన్ని అయితే ఇస్తుంది. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత భాగస్వామి చాలా గడసరి. వృశ్చిక రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలవారుగా ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, చూడగానే వీరితో కష్టాలు పంచుకోవాలి అని అనుకుంటారు. మీరు మిత్రత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీనివల్ల వీరి జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహానికి ఎక్కువ విలువిస్తారు. అనగా స్నేహితులతో ఎక్కువసేపు కాలాన్ని గడుపుతారు. స్నేహితులకు సాయం చేయడం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్ట సుఖాలను కూడా వీరు పంచుకుంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి ఇతరులతో ఎక్కువగా స్నేహాన్ని పంచుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి శరీరం చాలా గట్టిగా ఉంటుంది. అనగా చాలా దృఢమైన శరీరాన్ని వీరు కలిగి ఉంటారు అని అర్థం. కోపతాపాలు వీరిలో అధికంగా ఉంటాయి. అందువల్ల ముందు వెనుకలు ఆలోచించకుండా బంధువులతోనూ స్నేహితులతో కూడా వీరు తగాదాలు పెట్టుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశాలు అధికంగా ఉంటాయి.
ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలోనూ నిర్దిష్టంగా వ్యవహరిస్తారు. ఖర్చు చేయడానికి ఆలోచించే స్వభావం వీరిలో ఉంటుంది. అయినప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు చేస్తారు. వీరిని ఆశ్రయించి కొందరు తిరుగుతూ ఉంటారు. వీరికి స్త్రీల విషయంలో అపేక్ష అధికంగా ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం వలన ఆరోగ్యం దెబ్బతినే అవకాశం ఉంటుంది. అందువల్ల వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలి. ఈ రాశిలో జన్మించిన వారికి సహృదయం ఉంటుంది. కొన్ని సంఘటనలకు చలించిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడతారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా అధికంగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదించడం మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మనసులో దాచుకోలేరు. అందుచేత వృశ్చిక రాశి వారిని కొందరు ద్వేషిస్తూ ఉంటారు. బాల్యం నుండే సంపాదన మొదలు పెడతారు. కావున వీరు ఏ వ్యాపారం ప్రారంభించినా వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.